Hi friends, welcome to Kalaga Sai terrace garden. Friends, ఎలాగున్నారు? ఈరోజు మన వీడియో ఉల్లిపాయల నుండి ఉల్లి కాళ్ళు. ఫ్రెండ్స్, ఇవి మన ఊరూట వస్తూ ఉంటాడు కదా ఆటో వాడు, ఉల్లిపాయలు కేజీ 4 కేజీలు 100 రూపాయలు అలాగని అమ్ముకుంటూ వస్తాడు కదా, వాడి దగ్గర ఉల్లి తొక్కలు ఉంటాయి. ఆ ఉల్లి తొక్కల్ని అడిగానమాట మొక్కలు కనేసి, వాడు సంచితోటి గోను సంచితో ఇచ్చేసాడు తొక్కలన్నీను. వాటిలో వచ్చి చూస్తే ఈ మొక్కలు వచ్చినటువంటి ఉల్లిపాయలు ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, వాటిని ఏం చేద్దామని చెప్పి ఆలోచించి వాటికి నాటుకుంటే ఉల్లికాయలు వస్తాయి కదా అని ఆలోచనతో ఆల్రెడీ మన దగ్గర టబ్బులో ఉన్నాయి కదా మట్టి మిశ్రమం, దాంట్లోని వేద్దామని డిసైడ్ అయ్యి ఒక్కో దాంట్లోనే 6 8 పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ముందు వాటిని ఏంటంటే కొద్దిగా నీటిలో నానబెట్టి మనం ఒక 8 పాయలు అలాగే చిన్నది ఇచ్చేసుకొని అందులోని వాటిని పెట్టేసి మట్టి కప్పేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, నేను ఎప్పుడూ వాడే మట్టి మాత్రం ఒకటే, 3 సంపాల్లోని కోకోపీట్, వర్మి కంపోస్ట్, మట్టి 3 వాడతాను. అలాగే కలుపుకొని ఉంచుకుంటాను అన్నమాట టబ్స్ని. ఆ టబ్లోని ప్రతిసారి ఆట ఏమైనా అవకాశం ఉన్నప్పుడు టబ్లో మట్టి కలిపి ఉంచుతాను. ఆ మట్టిలోని ఇలాంటి టైం వచ్చినప్పుడు వెంటనే వాటిని వేస్తూ ఉంటాను అన్నమాట. ఫ్రెండ్స్, ఊరికే అలా చూస్తూ ఉండిపోకుండా please like, share my videos and share your friends. Please click bell icon for watching my further videos.
ఆ 8ని అలాగే సర్దేశాను ఫ్రెండ్స్, చూడండి. అలా చుట్టూ సర్దుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. వీలైతే కొద్ది మట్టి కూడా వేసుకోవచ్చు. Please like, share and subscribe my channel. ఒకసారి పెట్టినప్పుడు జస్ట్ అలా వాటర్ మాత్రం వేసేయాలి ఫ్రెండ్స్. ఇందులోని ఇది కూడా ఇందులో కూడా వేసాను అలాగే సేమ్ అలా రెండు టబ్బులకి సర్దాను. Thank you.